గారు ఒక నిమిషం.
ఏం జరుగుతుందమ్మా?
అరుణ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning, good morning madam. Sir మీరు ఒక్క 2 నిమిషాలు నేను చెప్తాను.
మా సోదరు అరుణ్ మాట్లాడతాడు, మాట్లాడుతున్నారు.
గుడ్ మార్నింగ్ అండి, మీకు ప్యానెల్లోని పెద్దలకి inews వీక్షకులకి అందరికి నమస్కారం. చెప్పండి మేడం.
చెప్పండి, మీరే రియాక్ట్ అవుతున్నా అని చెప్పారు, చెప్పండి ఫస్ట్ మీ పాయింట్ చెప్పండి, తర్వాత నేను అడుగుతాను.
మిథున్ రెడ్డి గారిని ఆయన పార్లమెంట్ పరిధిలోకి అడుగు పెట్టనివ్వడానికి గల ప్రధాన కారణాలు వచ్చి, గతంలో మీరు ఒక విషయం కనుక ఇప్పుడు మళ్ళీ మనం రిమైండ్ చేసుకుంటే, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో నిందితులుగా ఉన్నటువంటి 9 మందిని కేవలం దస్తగిరి తప్ప మిగతా అందరూ కూడా అనుమానితుల కింద మృతి చెందడం జరిగింది.
పెట్టనివ్వకపోవడానికి.
ఎవరి చావుకి సాక్ష్యాలు లేవు, ఎందుకు అనుమానాస్పద కింద మృతి చెందారు ఎవరికి తెలియదు. బట్ సాక్షులంతా వాళ్లే. ఇవాళకి కూడా సాక్షులు మరణించడం మూలంగా ఆ కేసు ఇప్పటికీ చాంతాళ్ళలాగా సాగుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే ఫస్ట్. రెండోది, మిథున్ రెడ్డి గారు ఆయనకు సంబంధించినటువంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంబంధించి స్మగ్లింగ్ విషయంలో కానివ్వండి, మద్యం కుంభకోణం విషయంలో కానివ్వండి, వాళ్ళు అనుమానితులుగా ఉన్నారు అని కొంతమందిని విచారించిన తర్వాత తెలిసింది. కానీ పర్ఫెక్ట్ ఆధారాల కోసం ఇప్పటి వరకు ప్రభుత్వం దానికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. వీళ్ళని కనుక ఆ పార్లమెంట్ పరిధిలో తిరగనిస్తే సంబంధిత వ్యక్తులు అండ్ సాక్ష్యాలను ప్రభావితం చేసి మన కలెక్టర్ ఆఫీస్ లో ఫైళ్ళు ఎలా తగలబెట్టించారో అలాగే వ్యక్తుల్ని కూడా మాయం చేసే పరిస్థితులు కలుగుతాయని చెప్పేసి వాళ్ళని ఆ పరిసర ప్రాంతాల్లో తిరగనివ్వకుండా కట్టడి చేయడం అనేది జరుగుతుంది. ఎప్పటి వరకు ఇది జరుగుతుంది అంటే డెఫినెట్ గా ఈ కుంభకోణాల్లో లింకప్ అయి ఉన్నటువంటి సాక్షులందరినీ కూడా ప్రభుత్వ కస్టడీలకు తీసుకునేంత వరకు కూడా, ఆధారాలు ప్రభుత్వం చేతికి వచ్చేంత వరకు కూడా ఇదే సిచ్యువేషన్ కొనసాగింది. ఇందులో ఎలాంటి సందేహం లేదు.
అది ఎన్ని రోజులైనా, నెలలైనా, సంవత్సరాలైనా పట్టొచ్చు.
కారణం ఏంటి అంటే మాకు ప్రతి కుంభకోణంలో A to Z మొత్తం డీటెయిల్స్ అన్ని ప్రభుత్వం చేతికి ఆధారాలు దొరికేంత వరకు కూడా అనుమానితులుగా ఉన్న వాళ్ళందరి మీద ఇదే పరిస్థితి, ఇట్లాగే ఒక నిఘా నేత్రం అనేది ఉండిద్ది. డెఫినెట్ గా ఎవరిని సాక్షుల్ని కోల్పోవడానికి ఎన్డీఏ ప్రభుత్వం సిద్ధంగా లేదు, లైక్ వివేకానంద రెడ్డి గారి కేసులో లాగా.
కానీ శాంతి భద్రతల విఘాతం కలుగుతోంది. అక్కడ మీరు ఈ విధంగా చేశారు, ఆ నియోజకవర్గంలో మీరు చేసినటువంటి పరిస్థితులు, చర్యల కారణంగా ప్రజలు కాస్త ఉద్రేకంగా ఉన్నారు. ఆ కోపంతో ఏదైనా జరగచ్చు అనే కారణంతోనే ఆపుతున్నారు పోలీసులు అని చెప్తున్నారు.
డెఫినెట్లీ, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ వల్ల బాధితులుగా ఉన్న వాళ్ళందరూ కూడా తిరగబడితే ప్రభుత్వం చేతులు అంత యంత్రాంగం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పోలీస్ డిపార్ట్మెంట్ లో పెద్ద ఎత్తున నియామకాలను చేపట్టకపోవడం మూలంగా ఇప్పుడు షార్టేజ్ ఉంది ఫస్ట్ది. రెండోది, అక్కడున్న ప్రజల్లో ఆగ్రహావేశాలు ఆల్రెడీ ఉన్నాయి. గతంలో వీళ్ళ వల్ల బాధితులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా కట్టడి చేయడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వానికి ఇబ్బందికరమైన విషయమే. ఒక ఎంపీగా, బాధ్యతాయుతమైన ఎంపీగా ప్రభుత్వం నుంచి ఒక సర్క్యులర్ వచ్చినప్పుడు మీరు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ప్రస్తుతానికి శాంతి భద్రతలకు విఘాతం కలిగిద్ది అని ఆయనకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినప్పుడు బాధ్యతాయుతమైన ఎంపీగా ఆయన ఫాలో అవ్వాలి. కానీ ఫాలో అవ్వకుండా మేము వెళతాము డెఫినెట్ గా, మా ఏరియాలకు మేము ఎందుకు వెళ్ళకూడదు, మేము ఇబ్బందులు పడ్డా పర్వాలేదు మేము వెళ్తాము అని చెప్పేసి వాంటెడ్ గా వెళ్ళి అవతల వాళ్ళని ప్రొవోక్ చేసినట్లుగానే ఉంటుంది కదా డెఫినెట్ గా ఆ విషయము. ఇదివరకు వీళ్ళు pawan kalyan గారు రాష్ట్రంలోకి రాకూడదు ఆగిపోయారు చాలా సందర్భాల్లో, ఫ్లైట్ లో హెలికాప్టర్ లో రావడానికి వీల్లేదు ఆగిపోయారు చాలా సందర్భాల్లో, రోడ్డు మార్గంలో రావడానికి వీల్లేదు ఆగిపోయారు చాలా సందర్భాల్లో, chandrababu నాయుడు గారిని కలవడానికి వీల్లేదు చాలా సందర్భాల్లో అందరూ ఆగిపోయారు. ఈవెన్ ఫ్యామిలీ కూడా కలవడానికి వీల్లేదు, వారంలో ఒక్కసారి కలవాలి, 5 నిమిషాలు మాత్రమే కలవాలి, రెస్ట్రిక్షన్స్ పెట్టారు. కారణం ఏంటి వాళ్ళు చెప్పింది? శాంతి భద్రతల issue, law and order issue. ఇవాళ అదే సేమ్. ఆ రోజు మేము ఫాలో అయ్యాం, ఈ రోజు మీరు ఫాలో అవ్వండి. బాధ్యతాయుతమైన వ్యక్తులకి ఇదందరూ మనం పోషించాల్సిన పాత్ర ఇది.
మీరు ఫాలో మీరు ఇన్ the sense కూటమి నాయకులు, అధినాయకులు, శాంతి భద్రత విఘాతం కలుగుతోంది, ఈ విధంగా వద్దు అన్న సందర్భాలు అన్నింటినీ కూడా ఫాలో అయ్యారా గతంలో?
వీలైనంత వరకు శాంతి భద్రతలకు విఘాతం as per law and order
ఈ రూట్ నుంచి వెళ్ళొద్దు, ఈ రూట్ నుంచి వెళ్తే మాకు అంత police బలగాలు లేవు, మేము కంట్రోల్ చేయలేము, వద్దు అన్నటువంటి సిచ్యువేషన్స్ కానీ, లేదు వెళ్ళొద్దు అనే ఆపుతున్నటువంటి సిచ్యువేషన్స్ లో కానీ ఎంతవరకు కూటమి నాయకులు ఆగినటువంటి పరిస్థితులు? యువగళం.
మేము మాఫియా నాయకులు కాదమ్మా, వాళ్ళ mafia నాయకులు.
number 1 నేను చెప్తానండి, నేను చెప్తాను. ప్రతి సందర్భంలో ఆగిపోయాం. ఒక్క chandrababu నాయుడు గారు అరెస్ట్ రోజు pawan kalyan గారు హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు బోర్డర్ దగ్గర ఆపేసిన సందర్భం తప్ప ప్రతి సందర్భంలో ఈవెన్ నోవాటెల్లో పోలీసులు చుట్టుముట్టి హోటల్ నుంచి pawan kalyan గారు బయటికి రావడానికి వీల్లేదు, కారులో నుంచి చేయెత్తడానికి వీల్లేదు, అభివాదం చేయడానికి వీల్లేదు, ఎప్పుడు గ్రామస్తులను కలవడానికి వీల్లేదు అని చెప్పేసి ఆల్రెడీ మేము పర్మిషన్ పెట్టి, పర్మిషన్ వచ్చిన తర్వాత కూడా లోకల్ లీడర్స్ అంటే chandrababu నాయుడు గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఒత్తిడి వల్ల పోలీస్ యంత్రాంగం సడన్ గా మళ్ళీ రూల్స్ మార్చేసి అప్పటికప్పుడు లేనిపోని నిబంధనలు తీసుకొచ్చి మమ్మల్ని కట్టడి చేసిన సందర్భాలు తప్ప మిగతా అన్ని సందర్భాలను మేము రాష్ట్రంలోకి రాలేదు. ఈవెన్ ఇందులో ఈ రాష్ట్రంలో మేము పౌరులుగా ఉన్నప్పటికీ మా ఓటు హక్కు, మా ఆస్తులు, మా ఆధార్ అన్ని వివరాలు ఇక్కడే ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఏదో ఒక తాలిబనులాగా కట్టడి చేయడానికి ట్రై చేశారు. ఆగిపోయాం మేము. కారణం ఏంటంటే ప్రభుత్వానికి మేము ప్రభుత్వ నిర్ణయాన్ని మేము గౌరవించాం.
ఓకే, మిథున్ రెడ్డి అంశం కొద్దిసేపు పక్కన పెడదాం. I think clarity వచ్చి ఉంటుంది అందరికీ కూడా, ఏపీ ప్రజలకి. ఎందుకంటే గత ఎంపీకి ఈ ఎంపీకి పోలిక తెస్తున్నారు కాబట్టి క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇట్లా చూపించుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా చాలా చూపిస్తారు. ఇవాళ సిద్ధంగా ఉన్నారు. ఉన్నవి లేనివి మనం స్క్రీన్ లో చూస్తున్నది ఏంటంటే ఎంతమంది మీద కేసులు నుంచోండి అంటే దాదాపుగా ఇంతకుముందు చెప్పినట్టుగా 10-15 మంది మినహా మిగతా వాళ్ళందరూ కూడా నుంచినటువంటి పరిస్థితులు. pawan kalyan కూడా వెనక్కి తిరిగి చూసుకుంటున్నారు, లోకేష్ అందరూ నుంచున్నారు. దాదాపుగా 10-15 మినహా, 10-15 మంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్ మినహా మొత్తం అందరూ కూడా నుంచినటువంటి పరిస్థితులు. దాన్ని మేము అనుకోవట్లేదు, ఇదంతా రాంగ్ గా చెప్తున్నారు ప్రజలకి, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఉన్నవి లేనివి లెక్కలను ఇచ్చేయడం కాదు అంటున్నారు శ్రీనివాస్ రెడ్డి గారు.
ఇప్పుడు ఈ ప్యానెల్లో ఎంతమంది ఉన్నారు నించోండి అంటే నేను కూడా నించోవాలి. నా మీద 9 కేసులు పెట్టింది వైసీపీ ప్రభుత్వం. బట్ నాకే పాపం తెలియదు. నేను ఏ స్కామ్ లో లేను, ఏ కుంభకోణంలో లేను, ఎవరిని ఏమీ అనలేదు, ఎవరిది దోచుకు తినలేదు, నాకే సంబంధం లేదు. అయినా నా మీద 9 కేసులు పెట్టింది వైసీపీ గవర్నమెంట్. ఎందుకు పెట్టిందో కూడా తెలియదు. ఈవెన్ నా పుట్టిన విషయం కూడా నాకు చెప్పలేదు,
నేను నా మీద 6 కేసులు,
9 కేసులు 6 కేసులునా ఏందండి?
పెట్టిన విషయం కూడా నాకు చెప్పలేదు.
నా మీద 6 కేసులు ఉన్నాయి.
9 కేసులు నా మీద పెట్టింది, పెట్టిన విషయం కూడా చెప్పలేదు. పైగా నేను పాస్పోర్ట్ కోసం అప్లై చేసుకుంటే పాస్పోర్ట్ ఆఫీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్ నంబర్లతో క్రైమ్ సెక్షన్లతో సహా నాకు డీటెయిల్స్ ఇచ్చారు. మీ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, దీనికి వివరణ ఇచ్చుకోండి అని చెప్పేసి. అప్పుడు తెలిసింది నా మీద 9 కేసులు ఉన్నాయని.
ఏమేం కేసులు ఏమన్నా క్లారిటీ ఉందా?
మరి ఇట్లా ఎంతమందిని వేధించారు రాష్ట్ర వ్యాప్తంగా?
కాదు కాదు అరుణ గారు, ఏమేం కేసులు ఏమన్నా క్లారిటీ ఉందా? దేనికి సంబంధించి పెట్టారు, ఏ ఏ సెక్షన్స్ పెట్టారు అనేది?
అన్ని ప్రభుత్వ విధులకు ఆటంకాలు కలిగించానంట, ప్రభుత్వాన్ని కూలదోసేలాగా యువతని రెచ్చగొట్టానంట, ప్రభుత్వ నాయకుల మీదకి దాడులు జరిగేలాగా అందరిని ప్రొవోక్ చేశానంట. అన్ని సిఆర్పిసి కింద కట్టినాయండి, అన్ని క్రిమినల్ కేసులు కట్టారు. మరి నేనేం క్రిమినల్, మరి నాకు అర్థం కాలేదు.
సో ఇప్పుడు 9 కేసులు ఉన్నాయి మీ మీద.
కేసులన్నీ అన్ని 5 కేసులు ఏమో మరి దారుణంగా ఉన్నాయని high court case, high court quash case 5 కేసులు కొట్టేయించుకున్నాను. ఇంకా 4 కేసులు ఉన్నాయి.
జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ప్రజలందరూ క్రిమినల్సే ఆయన దృష్టిలో.
మాట్లాడదామండి.
నేను క్రిమినల్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో.
ఎస్, మాట్లాడదాం. ఎస్, డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో.